ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న అమరావతి విస్తరణకు రైతులు బ్రేకులు వేస్తున్నారు. ప్రపంచ స్థాయి నగరంగా అమరావతిని నిర్మించాలన్న ఆశయం పెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు రైతుల నుంచి సుమారు 34,000 ఎకరాలను సమీకరించిన విషయం తెలిసిందే. ఈ భూమి అదనంగా ప్రభుత్వ పోరంబోకు, బంజరు భూములు అన్నీ కలిపి ప్రస్తుతం దాదాపు 50,000 ఎకరాల్లో అమరావతి నిర్మాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అయితే ప్రస్తుతం అందుబాటులో ఉన్న భూమిలో నవ నగరాలు నిర్మిస్తామని చంద్రబాబు ప్రభుత్వం గతంలో ప్రకటించింది. అయితే 2014 నుంచి 2019 మధ్య ఈ పనులు పూర్తి కాకపోవడం, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అమరావతిని అటకెక్కించడం వివాదాస్పదమైంది. అయితే చంద్రబాబు 4.0 ప్రభుత్వం కొలువుదీరిన అమరావతిని తిరిగి పట్టాలెక్కించారు. ప్రపంచ బ్యాంకు, జర్మన్ బ్యాంకు, హడ్కో నుంచి వేల కోట్లు నిధులు సేకరించారు. అదే సమయంలో అమరావతిని విశ్వనగరంగా తీర్చిదిద్దేందుకు అదనపు హంగులు అద్దాలని భావించారు. కొత్తగా అమరావతిలో quantum valley, AI city, city sports village, అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మించాలని ప్రతిపాదిస్తున్నారు. ఇందుకోసం అదనంగా 44,000 ఎకరాలను మరోమారు సమీకరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు భావిస్తున్నారు. అయితే సీఎం ప్రతిపాదనపై అంత సానుకూలత కనిపించడం లేదని తాజా సంఘటనలు వెల్లడిస్తున్నాయి. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక్క పిలుపుతో వేల మంది రైతులు స్వచ్ఛందంగా తరలివచ్చి 34,000 ఎకరాల భూములను రైతులకు అప్పగించారు. అయితే ఇప్పుడు అమరావతి చుట్టు పక్కల ఉన్న గ్రామాల్లో 44,000 ఎకరాలను సమీకరించాలని భావించినప్పటికీ కొంతమంది రైతులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లు చెబుతున్నారు. ఇప్పటికే సేకరించిన భూములను అభివృద్ధి చేయకపోవడం, గతంలో వైసీపీ ప్రభుత్వం అనుసరించిన విధానంతో తాము భూములిచ్చి నష్టపోలేమని రైతులు తెగేసి చెబుతున్నారు. ఇప్పుడు మీరు భూములు తీసుకుంటే రేపు వచ్చే ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందన్న గ్యారంటీ ఏంటని నిలదీస్తున్నారు. భవిష్యత్తులో వైసీపీ రాదని గ్యారంటీ ఇస్తే భూములు ఇస్తామని కొందరు రైతులు ప్రశ్నిస్తుండటంతో మంత్రులు బిత్తరపోతున్నట్లు చెబుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనల మేరకే రైతుల నుంచి 44,000 ఎకరాలను సమీకరించేందుకు సిద్ధమైన ప్రభుత్వం గురువారం నుంచి మంగళగిరి, తాడికొండ, పెదకూరపాడు నియోజకవర్గంలో గ్రామ సభల నిర్వహణకు సిద్ధమైంది. ఈ గ్రామ సభలోనే రైతులు తీర్మానం చేసి ప్రభుత్వానికి.